పెద్దపల్లి జిల్లాలోని రైతులకు అండగా నిలిచేందుకు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఈ రోజు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రెండు ముఖ్యమైన కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అదనపు కలెక్టర్ పాల్గొన్నారు. డీసీఎంఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. పోత్కపల్లి సింగిల్ విండో ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాన్ని కూడా ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ రైతులు కష్టపడి పండించిన పంటను దళారీల చేతుల్లో మోసపోకుండా ఉండేందుకే ప్రభుత్వం ఈ కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని అన్నారు. మొక్కజొన్నలకు సంబంధించి పద్నాలుగు శాతం తేమతో ఉన్న పంటకు రెండు వేల నాలుగు వందల రూపాయలుగా ప్రభుత్వ మద్దతు ధరను ప్రకటించినట్లు ఆయన తెలిపారు. తమ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని ఎల్లప్పుడూ రైతుల మేలునే కోరుతుందన్నారు. రైతులు తమ పంటను కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చి ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరను పొందాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
శ్రీరాంపూర్, పుత్కపల్లి మార్కెట్ యార్డ్లలో మక్కల కొనుగోలు కేంద్రాలు మార్కెట్ ద్వారా ప్రారంభించుకోవడం జరిగింది. మరి రెండు మండలాలలోనే పెద్దపల్లి నియోజకవర్గంలో ఇటు శ్రీరాంపూర్ మండలి కానీ అటు ఓదెల మండలం కానీ మరి మొక్కజొన్న పెరళ్ళు వేయడం జరిగింది. దానికి సంబంధించి రైతులు దళారు చేతులు మోసపోవద్దని చెప్పి, ఎక్కడ రైతులకు ఇబ్బంది జరగద్దని చెప్పి ఇవాళ ఒక గొప్ప ఆలోచనతోని గొప్ప ఆలోచనతోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మార్క్ఫెడ్ ద్వారా మక్క మక్కల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించుకోవడం జరిగింది. మరి కార్యక్రమంలో ఇవాళ సంబంధిత జేసీ వేణు గారు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు, సుల్తానాబాద్ మార్కెట్ చైర్మన్ ప్రకాష్ అన్న గారు, సోదరులు మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ గారు, మార్కెట్ వైస్ చైర్మన్ రాయమల్లన్న గారు, ప్రవీణ్ గారు, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ రామచంద్రరెడ్డి గారు, మార్క్ఫెడ్ అధికారి గారు, మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య గారు, మండల పార్టీ అధ్యక్షులు తార్పల్లి సదయ్య గారు, వారితో పాటు మార్కెట్ పాలకవర్గ సభ్యులు, సింగిల్ విండో డైరెక్టర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి రైతు సోదరులు అందరం కూడా ఈరోజు మరి కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఇటు వడ్ల కొనుగోలు కానీ మన పెద్దపల్లి నియోజకవర్గంలో మొక్కజొన్నలకు సంబంధించినటువంటి కొనుగోలు కానీ, పత్తి కొనుగోలు కానీ, మిర్చి కొనుగోలు కానీ, కొద్ది దిరుగుడు కొనుగోలు కానీ, అంటే ఏ ఏ పంట పండించినా కూడా మరి రైతుకు ఇబ్బంది రాకుండా, రైతు దళారి చేతులు మోసపోకుండా మరి ఇప్పటి వరకు ఈ ఇరవై రెండు నెలల అన్ని పంటలను ప్రభుత్వమే మద్దతు ధర కొనే విధంగా మరి ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. మరి దానిలో నూటికి నూరు శాతం ప్రభుత్వం సక్సెస్ అయింది. ఇవాళ ఏంటంటే ప్రతిపక్షాలకు ఏ దొరకక ప్రభుత్వం మీద ఏదో నెపం నెట్టి ప్రభుత్వాన్ని ఏదో రకంగా బదనాం చేసి ఇవాళ నిన్న హరీష్ రావు గారు మాట్లాడిన స్టేట్మెంట్ చూసినా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా మీరు మార్కెట్ ద్వారా మొక్కజొన్నలు మీరు కొన్నారా? ఏ మార్కెట్నైనా ఈ రాష్ట్రంలో అయినా ఎక్కడనైనా మార్కెట్ ద్వారా మొక్కజొన్నలు ఎన్నడన్నా కొన్నటువంటి ముఖమా మీ ముఖం? ఇవాళ మీరు కావాలని చెప్పి మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం తప్ప ఇవాళ ఇంకోటి ఏది లేదు. ఆనాడు సన్నవాట్ల బోనస్ ఇస్తామని రైతులను మోసం చేశారు, ఐదు వందలు ఇస్తామని చెప్పి. ఇవాళ మద్దతు ధర ఇచ్చే విషయంలో రైతులను మోసం చేశారు. మీరే రకరకాల అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పదుల సార్లు చెప్పారు, ఓసారి సన్నవడ్లు పెట్టద్దు దొడ్డు వడ్లు పెట్టాలని, ఓసారి పత్తి వేయద్దు మక్కలే పెట్టమని, ఓసారి పత్తి తీసేసి పొలాలు పెట్టుకోమని చెప్పి, మళ్ళోసారి ఆసియా ఖండంలో మనదే బ్రహ్మాండమైనటువంటి పత్తి, ఇంత పత్తి ఇంత మంచి పత్తి ఎక్కర్లేదు, మీరు మళ్ళీ పత్తి పెట్టండి అని చెప్పి ఇట్లా రకరకాలుగా రైతులకు చెప్పి రకరకాల మోసాలు చేసింది మీరు. ఇవాళ మన ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో, రైతు ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో ఇవాళ రైతులకు తెలిసినంత ఏ పంట పెడితే ఏ పంట పండుతుంది అనే విషయం రైతుకు తప్ప శాస్త్రవేత్తలకు తెలియనంత విషయం రైతులకు తెలుసు. ఇవాళ గ్రామాలల్లో ఎద్దడుగు జాగాలనే పంట తేడా ఉంటుంది. ఇవాళ ఒకటే సర్వే నెంబర్ల ఒడ్డు యువతలు ఒక తీరు ఉంటుంది పంట, ఒడ్డు అవతల ఒక తీరు ఉంటుంది పంట. అందుకే రైతుకు తెలిసినంత వాస్తవం కూడా ఎవరో తెలియదు. ఏ పంట పండితే ఆ ఆ భూమిలో ఏ పంట పండుతుంది అనే విషయం రైతుకే తెలుసు. ఇవాళ అందుకే రైతులకే ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం కాబట్టి ఏ పంట పెట్టాలన్నా ఏ పంట పెట్టుకోవాలన్నా రైతుల ఇష్టానికే వదిలేసింది ఈ ప్రభుత్వం, రైతుల ఆలోచన విధానానికే ఈ ప్రభుత్వం వదిలేసింది. ఇవాళ మీరు మాకు మీరు మోసం చేసి రైతులను అన్ని రకాల ముంచి మీరు ఇవాళ మాకు సూక్తులు చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ మీరు మాకు ఏదో మేము మీరు బాగా చేస్తే మీరు మీరు చేస్తే వలిగిపోయిందని చెప్పి మేమేదో చేతులు ఏమన్నా మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇవాళ రైతులకు అన్ని విధాలుగా మేలు చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక రైతు నాయకుడు.
ఆయనకు అంటే వ్యవసాయం అంటే మక్కువ ఉన్న వ్యక్తి, రైతుల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఇవాళ వారి నాయకత్వంలో ఇవాళ అంతటా కూడా ఇవాళ మార్క్ఫెడ్ ద్వారా మొక్కజొన్నలు కొంటా ఉన్నాం. మరి రేపు మాపు నాలుగు రోజులు ఇప్పుడిప్పుడే పత్తి వస్తూ ఉంది. మరి సీసీఐ సీసీఐ కూడా ఓపెన్ చేస్తాం. ఎక్కడ కూడా పత్తి రైతులకు కూడా ఎక్కడ కూడా నష్టం రానియం. ఏ రైతుకు నష్టం రాదు, ఏ రైతు రైతుకు నష్టం జరగదు. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం పంట కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఒక రాబోయే ఐదారు రోజులు, వారం రోజుల తర్వాత ఐకేపీ సింగిల్ విండో కొనుగోలు కేంద్రాల ద్వారా మరి సెంటర్ స్టార్ట్ చేసి మరి సన్నవడ్లకు కూడా పోయిన వానాకాలం ఎట్లా బోనస్ ఇచ్చినామో ఈ వానాకాలం పంట బోనసు, పోయిన ఏసంగి పంట బోనస్ కూడా బ్రహ్మాండంగా ఇచ్చి రైతులను ఆదుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఎక్కడ కూడా మీ లెక్క ఎలక్షన్లు వచ్చినప్పుడు, ఓట్లు వచ్చినప్పుడు మాట్లాడేటువంటి ఆలోచన ఎవరికి లేదు. హండ్రెడ్ పర్సెంట్ రైతును ఆదుకునేదే కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రైతుకు అన్ని విధాలుగా ఇప్పటివరకు ఇరవై నాలుగు గంటల కరెంటును ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ రైతు సన్నవడ్ల బోనస్ ఇచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇవాళ సన్న బియ్యం కావచ్చు, తర్వాత కార్డులు కావచ్చు, తర్వాత ఫ్రీ కరెంట్ కావచ్చు, ఏది రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, అదేవిధంగా ఫ్రీ ఆర్టీసీ బస్సు కావచ్చు, ఐదు లక్షల ఆరోగ్యశ్రీ పది లక్షల నుంచి ఇవ్వడం కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇట్లా చాలా వరకు చేసినాం. మీరేంటంటే ఒక్క నిజాన్ని వంద సార్లు చెప్పి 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 ఇది నిజం కాదు అబద్ధం అనేటువంటి ప్రయత్నంలో మీరున్నారు. కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. ప్రతి గింజ ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఒక రైతు నాయకునిగా, రైతు బిడ్డగా, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, ఇలా మక్కలు పండించినటువంటి ప్రతి రైతు కూడా ఇరవై నాలుగు వందలు మద్దతు ధర ఏదైతే ఉందో ఆ మద్దతు ధర చివరి గింజ వరకు కూడా మీరు మంచిగా ఆరబోసుకొని పద్నాలుగు మ్యాచర్ వచ్చిన తర్వాత మనం మీ కొనుగోలు స్టార్ట్ చేస్తారు. ప్రతి రైతు కూడా పెద్ద పెద్ద హైరాణ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అనుకున్నంత బాగా ఇది విపరీతంగా వందల వేల ఎకరాలలో కూడా మక్కలే అని అనుకుంటలేము. కొంత దాదాపు అనుకుంటే రెండు వందల మూడు వందల ఎకరాలు ఉంటాయి కావచ్చు ఇది శ్రీరాంపూర్లో. ఇంకా నా బోధన మండలి పోతే కూడా గంతే ఉంటుంది. ఇంకా యాభై ఎకరాలు ఎక్కువనో తక్కువనో ఆడకి అదే రెండు వందలు రెండు వందల యాభై ఎకరాలు ఉంటుంది. రెండు మండలాలు కలిపితే నాకు తెలిసి ఐదు వందల ఎకరాలు దాటచ్చు. దానికి ఏ రైతు కూడా హైరాణ పడాల్సిన అవసరం లేదు. ప్రతి రైతుది ప్రతి గింజ ఇరవై నాలుగు వందల రూపాయలు మద్దతు ధర పెట్టి కొనే బాధ్యత ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేగా నాది, మా బాధ్యత.